శాస్త్రీయబద్ధమైనటువంటిది. మరి ఈరోజు దత్తాత్రేయ స్వామి జయంతి కనుక అదే ఆ ఆది పరబ్రహ్మమైనటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపమైనటువంటి పరబ్రహ్మ స్వరూపమైనటువంటి స్వామి దత్తాత్రేయుడు గానుగాపురంలో వెలిసినటువంటి, పీఠాపురంలో వెలిసినటువంటి, కారంజలో వెలిసినటువంటి ఈ శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి, ఈ దత్తాత్రేయ మూడు అవతారములు. ఈ మూడు అవతారాలు ఎవరైతే స్మరిస్తారో వాళ్ళందరికీ కూడా సకల శుభములు కలుగుతాయి. ఎవరికైనా కానీ వీలైనప్పుడు మేము ఇక నుంచి ప్రతి మూడు నెలలకు ఒకసారి గానుగాపురం పోవాలి అని ఒక ట్రావెలర్ను కూడా మాట్లాడడం జరిగింది. సిరిసిల్ల నుంచి ఎవరైనా వచ్చేవారు ఉంటే ట్రావెలర్లో పన్నెండు సీట్లు ఉంటాయి. ప్రతి మూడు నెలలకు ఒకసారి, ప్రతి రెండు నెలలకు ఒకసారి గానుగాపురం పోవాలని నిర్ణయించుకున్నాం. అట్లా వంద యాత్రలు చేయాలని నిర్ణయించుకున్నాం. తర్వాత కాళిక కాళీఘట్ట ఉంటుంది, కలకత్తా కాళీ కామాఖ్య దేవాలయాలు సందర్శ సందర్శించాలని నిర్ణయించడం జరిగింది. కనుక చేతనైనప్పుడు దర్శనాలు చేద్దాం. ఎవరైనా మీరు వచ్చేవారు ఉంటే కూడా ఎవరి ఖర్చులు వాళ్ళకే పోయి రావచ్చు. అంత మంచిగా రెండు వేల రోజులకు పోతాం వస్తాం, పెద్ద ఖర్చు ఏమి ఉండదు. అక్కడ పైసలు తీసుకుంటే ఎవరు ఉంటారు, దండం పెట్టుకుని అచ్చుడే. ఈ కలియుగంలో క్షేత్రం అనేటువంటిది దత్తాక్షేత్రము గానగాపురంలో ఉంటుంది. భీమా అమలంజ అనేటువంటి నది శ్రేష్టమైనది. అక్కడ స్నానం చేసి దేవుని దర్శనం. అక్కడ శనీశ్వర ఆలయం కూడా ఉంటుంది. శనికి తైలాభిషేకం చేసినట్టయితే ఎలాంటి దోషమైనా పోయి సకల శుభములు కలుగుతాయి. నాకు తెలిసినటువంటి వారందరికీ కూడా, నేను ఇప్పుడు కాదు గత పద్నాలుగు సంవత్సరాల నుంచి చెప్పినటువంటి వాళ్ళందరూ కూడా పుట్టు గరీబ్ అయినటువంటి వాళ్ళు కూడా కోటీశ్వరులు అయినరు. కనుక అమ్మవారి అనుగ్రహం, స్వామివారి అనుగ్రహం అందరూ కలగాలి. రెండవది ఏంటంటే ఈ యొక్క దత్తాత్రేయ స్వామి యొక్క సాధన లోపల శ్రీ గురు చరిత్ర ఎక్కిరాల భరద్వాజ రాసినటువంటి గ్రంథము చదువుకోవాలని శాస్త్రంలో ఉన్నది. రోజొక్క పేజీ కానీ, వారం రోజుల లోపల కానీ, పదిహేను రోజుల లోపల కానీ, ఇరవై ఒక్క రోజుల లోపల కానీ గ్రంథాన్ని పూర్తి చేసి ఆ గ్రంథాన్ని దక్షిణ సహితంగా ఆ పండ్లు ఫలాలతోటి ఆ ఊళ్ళో ఊర్లో ఉన్న గురు గురు పూజారికి కానీ మాలాంటి గురువులకు కానీ సమర్పించినట్టయితే సకల శుభములు కలుగుతాయి. ఎవరికైతే బాధలు ఉంటాయో ఒకటే మాట గుర్తుంచుకోండి, బాధతో నీ మనసును ఉంచకు, భక్తితో నీ మనసు ఉంచు. ఎప్పుడు నువ్వు బాధతో ఉంటావో నీ మనసంతా బాధ అయి నీ నరాల నరాలు దెబ్బతింటాయి. నువ్వేం చేయాలి? మనసులో భగవంతుని స్మరించు. దిల్ మే రామ్ హాత్ మే కామ్ అంటే పరమాత్మ మనసులో తలుచుకుంటూ చేతి నిండా పని చేసుకోవాలి. ఎవరైతే పని చెయ్యరో వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితి దిగజారిపోతుంది. ఒకసారి నష్టపోయినా, ఒకసారి కష్టమైనా, ఒకసారి ఇబ్బంది అయినా బాధపడద్దు. ఎప్పటికీ కూడా బాధలు ఉన్నోళ్ళకు నేను గ్యారంటీ చెప్తా, అందరూ మంచిగా అవుతారు. ఎందుకంటే బాధ అయిపోతేనే మళ్ళీ సంతోషం వస్తుంది. ఇకపోతే అన్నిటికంటే ముఖ్యమైనది నరదిష్టి. జాతకం ఎట్లున్నా దేవుడు చూసుకుంటాడు. నరదిష్టి అనేటువంటిది ఉంటుంది కనుక ఎవరైతే గురు పరంపరలకు వచ్చిండ్రో పొద్దున రోజు ఐదు సార్లు కానీ పదకొండు సార్లు కానీ గురు చెప్పిన మంత్రాన్ని చదువుకొని బొట్టు మీద బొట్టు కుంకుమ పెట్టుకున్న వాళ్ళు సత్యం, మళ్ళా అదే కుంకుమ మీద మళ్ళీ ఒక బొట్టు పెట్టుకున్నట్టయితే, విభూతి పెట్టుకున్న వాళ్ళు మళ్ళీ అదే విభూతి మీద ఇంకొక బొట్టు పెట్టుకున్నట్టయితే ఈ మంత్రాన్ని చదివి మీకు అంత శుభం కలగాలని చెప్పి ఆశీర్వదిస్తూ దేవదేవుడైనటువంటి దత్తాత్రేయుడు, శ్రీకాళీమాత, శ్రీ గురువు ఓంకారదత్త మహారాజ్ చీలేస్వామి ఆ యొక్క గురు పరంపరా శక్తి అందరూ కూడా ఆయుర ఆరోగ్యములతోటి భోగభాగ్యాలతోటి విలసిల్లాలని మా గురుగారైనటువంటి గారు మాకు జ్యోతిష్య గురువులు మన ఇక్కడ లోకల్లోనే ఉంటారు. వారు మాకెంతో సహాయకులుగా ఎన్నో విషయాలకు ధైర్యం చెప్పింది. ఇక్కడ కొత్తగా మేము వచ్చినప్పుడు మాకు అన్ని విషయాలు చెప్పడం జరిగింది. మరి ఎందరో గురువులు అందరికీ వందనాలు. జై గురుదత్త, జై కాళీ.
या ते हेतर्मेढुष्टमहस्ते बभूव ते धनुः तयास्मान् विश्वतस्त्वमयक्ष्मया परिभुजा। नमस्ते अस्त्वायुधाय नातताय दुष्मने मुखाभ्यामुदते नमो बाहुभ्यां तव धन्वने परिते धन्वनो हेतिरस्मान् वृणक्तु विश्वतः। अनो य इषुधिस्तभारे अस्मन्निधेहि शम्भवे नमः। नमस्ते अस्तु भगवन् विश्वेश्वराय महादेवाय त्र्यम्बकाय त्रिपुरान्तकाय त्रिकाग्निकालाय काल
గురుస్వామి అగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ శ్రీమన్మహాదేవాయ నమః.
అస్సలే చూసుకోండి సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. నమో హిరణ్యవా. ఓం గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నరసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అక్షరం తీసుకొని అంతానందో మోద ప్రమోదః. ఓం
యూట్యూబ్ కావాలి. గణపతికి పదహారు నామాలు. తర్వాత గురు గురు గురుదేవాయ విద్యాయ పదహారు గణపతి.
ये रुद्रा अभितो दक्षश्रिताः सहस्रशो वैशाखो हरेमहे असुभ्यो वसत्पतिनीलग्रीवो विलोहितः उदैनं गोपा अदृहन्नदृहन्नदहार्यः उदैनं विश्वाभूतानि सदृष्टो मृडयामिनः।
యూట్యూబ్లో పెట్టారు.
నమో అస్తు నీలగ్రీవాయ సహస్రాక్షాయ వేదుషే అధో ये अस्य సత్వానోऽन्तेभ్యో నమః.
ఇగో గురుసాగర్.
ప్రముచ్యజన్మనస్వబుధయోరాగ్నియోజ్యాం యాశ్చ ते హస్తవిదః పరాతో భగవో వప అవతత్యధనుస్త్వగం సహస్రాక్షశతేషు ते విషేయహల్యానాం ముఖా శివో నః సుమనా భవ విజన్యవక్రవర్తినో విశల్యో మానవ.
పరమేశ్వర రూప ఆనందానిలయ ఓం జయ జయ గురుదేవా. లోపల నీవే, వెలుపల నీవే, అంతయు నీవేలే, జగమంతయు నీవేలే. అండపిండ బ్రహ్మ బ్రహ్మాండములోన ఉన్నది నీవేలే, కొలువున్నది నీవేలే. ఓం జయ ఓం మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళ పూర్వై ఆచార్యై సత్కృతాయ అస్తు మంగళం. బోలో సద్గురు మహారాజ్ की, నరసింహదత్త స్వామి की
దత్త మహారాజ్
జై.
मनीषाणा सर्वं मनीषाणा तच्छय्योरावृणीमहे
రావే.
బొట్టు పెట్టా, బొట్టు దండం పెట్టు మంచిగా.
गातुयज्ञाय गातुयज्ञपतये दैवे स्वस्तिरस्तमं पदं विश्वतः परमान् नित्यं विश्वन्ना स्वमेवेदं पुरुषस्तद्विश्वमुपदेवते पदिं विश्वस्य ब्रह्मतत्त्वन्नारायणः परः नारायणपरो ध्याता ध्यानं सर्वं व्याप्य नारायणस्थितः अनन्तमव्ययं कविगुं समुद्रेन्तं विश्वशम्भुवं तिष्ठति ज्वालमालाकुलं भाति विश्वस्यायतनं महजः तस्य मध्ये वह्निशिखा अनीयोर्ध्वा व्यवस्थितः नीलदो यदमध्यस्थः तस्या शिखाया मध्ये परमात्मा व्यवस्थितः स हरिस्सेन्द्रः सूक्ष्मरः परमजं परं ब्रह्म पुरुषं कृष्णपिङ्गलम् ऊर्ध्वरेतुं विरूपाक्षोपाय वै नमो सुदेवाय धीमहि तन्नो विष्णुः प्रचोदयात्।
నువ్వే పెట్టే.
సతుగాల శోభాన సాగరమ్మ తోడున్నది, పతి చూడి కొడుతనాచారి శోభానే శోభానే శోభానే. శ్రీమరదు కాముని సింగారాలకే మరదు కాముని తల్లియట చక్కదనాలకే మరదు సోమునితో పుట్టువట సొంపు కలలకే మరదు సోమునితో పుట్టువట సొంపు కలలకే మరదు కోమలాంగి ఈ చూడి కొడుతనాచారి చూడరమ్మ సతులాల శోభాన పాద.
నార్మల్ వాటర్.
పాదోऽस्य విశ్వభూతాని దివి త్రిపాదోర్ధ్వ ఉదత్పునః తదో విశ్వం వ్యక్రామత శాసనానశనే పశ్చాద్భూమిమతో పురః యత్పురుష వసంతో అస్యాసీరాజ్యం గ్రీష్మ యద్మశ్య అభద్నన్ పురుషం పశుం తైయజ్ఞం బర్హిష ప్రోక్షన్న పురుషం జాతమగ్రదః తేన దేవా ఆరణ్యాన్ గ్రామ్యాశ్చ ये భయాదతః గావో హజగ్నిరే తస్మాద్ తస్మాత్ ప్రాణాద్వాయురజాయత నాన్న వేదాహమేదం నం తమసస్తు పారే సర్వాణి రూపత్వాభిభజన యదాస్తే నిధర్మాణి ప్రథమాన్యాసన్న తేహనాగం మహిమానः సజन्ते యత్ర పూర్వే సాధ్యాస్యత్వష్ట విదదద్రూపమేదే తత్పురుషస్య విశ్వమాజానమగ్ర్య భవతి నాన్యః
సరస్వతను దేవి అనుగ్రహం. దేవి అనుగ్రహ సిద్ధిరస్తు. అష్టలక్ష్మి అనుగ్రహ సిద్ధిరస్తు. దత్తాత్రేయ స్వామి.
శ్రీ గురుభ్యో నమః. వనస్పతిభ్య దివ్యై నానాగంధసంయుతం.
ఆగ్రేయः సర్వదేవానాం ధూపోऽయं ప్రతిగృహ్యతాम्. ॐ श्रीगुरवे नमः. धूपमा वाचस्पतये नमो विष्णवे बृहते करोमि महे वासुदेवाय धीमहि तन्नः तत्.
శోభాన పాడరమ్మ కోడున్నది పతి చూడి కొడుతనాచారి శోభానే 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 శోభానే. శ్రీ మహాలక్ష్మియట సింగారాలకే మరదు కాముని తల్లియట చక్కదనాలకే మరదు. శ్రీ మహాలక్ష్మియట సింగారాలకే మరదు కాముని తల్లియట చక్కదనాలకే మరదు.
నీకంటే నేనే ఫస్ట్ ఉన్నా. ఫోర్
సోమునితో పుట్టువట సొంపు కలలకే మరదు.
ఫోర్ సిక్స్
సోమునితో పుట్టువట సొంపు కలలకే మరదు.
నాని జర కొంచెం భలే అనిపిస్తుంది, నువ్వు జరు నువ్వు కూడా అనిపిస్తున్నావు అని.
కోమలాంగి నీ చూడి కొడుతనాచారి చూడరమ్మ సతురాల శోభాన పాడరమ్మ కోడున్నది పతి చూడి కొడుతనాచారి శోభానే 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 శోభానే. కలశాబ్ది కూతురట గంభీరాలకే మరదు. చూడరమ్మ సతురాల శోభాన పాడర మహేశ్వరః.
అష్టలక్ష్మి అనుగ్రహ సిద్ధాస్తు.
శ్రీ గురుభ్యో నమః. వనస్పతుద్భవై దివ్యై నానాగంధసంయుతం.
ఆగ్రేయः సర్వదేవానాం ధూపోऽయं ప్రతిగృహ్యతాम्. ఓం శ్రీ గురవే నమః. ధూపమాగ్రాపయామి.
సకల దోష సకల శాస్త్ర విద్యా ప్రాప్తిరస్తు.
వ్యుచ్ఛదశమాధిత్యౌదేనః శివారశ్చంతమా భవతు మృడేకా సరస్వతి మా దేవ్యోపసందృశే ఇడాయైవాస్త్వ శివాస్తు మధ్వాస్తు నంద భూయాస్మమ వాస్తు ప్రతిష్ఠ యస్మహ్య ప్రతిష్ఠ భూయాద్యోస్మాన్వే यच्च वयं द्विष्मः प्रतिष्ठाय प्रतिष्ठावन्तो भूयात् मम प्रतिष्ठायादिस्मभ्य प्रतिष्ठस्य भूय यो स्वान्वेष्ट यच्च वयं द्विष्मः। ॐ ॐ दिव्यगन्धानुलेपिने नमः। ॐ प्रसन्नाय नमः। ॐ प्रमत्ताय नमः। ॐ चतुष्टार्थ
ఓం ఖట్వాంగినే నమః.
ఓం కట్వాంగినే నమః.
ఓం శిపివిష్టాయ నమః.
ఓం శిపివిష్టాయ నమః.
ఓం అంబిక.
దేవో మహేశ్వరః
గురుదేవో మహేశ్వర
గురుః సాక్షాత్ పరబ్రహ్మ
సాక్షాత్ పరం బ్రహ్మ
తస్మై శ్రీ గురవే నమః.
తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ.
ఓం శ్రీ గురవే నమః. సింధు కావేర్యో జలేస్మిన్ సన్నిధిం కురు. కావేరీ తుంగభద్రా చ కృష్ణవేణీ చ గౌతమి భాగీరథి విఖ్యాత పంచగంగా ప్రకీర్తితాః. అధ కలశోదకేన పూజాద్రవ్యాన్ని సంప్రోక్ష.